హాయ్ ఫ్రెండ్స్, ఒక చిన్న వైరస్ ఒక చిన్న పట్టణం నుంచి బయలుదేరి ప్రపంచాన్ని భయం భ్రాంతులకు గురి చేసింది. ఇది కోవిడ్-19 కథ. కోవిడ్-19 ప్రారంభం 2019 చైనాలోని వుహాన్ నగరంలో ఈ వైరస్ మొదలైంది. దీన్ని నవీన్ carona virus లేదా కోవిడ్-19 అని పిలుస్తారు. ఓ సాధారణ జలుబు వైరస్ త్వరగా వృద్ధి చెందుతూ ప్రపంచ దేశాలన్నిటినీ మూసివేసింది. ఇది carona virus. దీని ఫుల్ నేమ్ కోవిడ్-19. వైరస్ లక్షణాలు: జలుబు, దగ్గు, జ్వరంతో ప్రారంభమవుతుంది. శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, వాసన రుచి కోల్పోవడం, కొంతమందికి తీవ్రమైన న్యూమోనియా. వైరస్ తిరుగుబాటు. వ్యాక్సిన్లు తయారయ్యాయి. కోవిషీల్డ్, కోవాక్సిన్ మొదలైంది. మాస్కులు, శానిటైజర్లు, దూరం పాటించడం తప్పనిసరి అయ్యింది. ఆరోగ్య సిబ్బంది, పోలీసులు, సేవాదారులు గొప్ప సేవ చేశారు. ప్రపంచం మొత్తం నిలిచిపోయింది. దేశాలన్నీ లాక్డౌన్ అయినాయి. ఇది ఊహించని వేగంతో వ్యాప్తి చెందింది. ప్రపంచవ్యాప్తంగా కోట్ల మందికి సోకింది. వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. స్కూళ్ళు, ఆఫీసులు మూసివేయబడ్డాయి. లాక్డౌన్లు విధించబడ్డాయి. ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపింది. కుటుంబాల మధ్య దూరం పెరిగింది. ఎంతోమంది బాధపడుతూ కన్నీరు మున్నీరు చేశారు. అయితే వ్యాక్సిన్ల రూపంలో మన శాస్త్రవేత్తలు వెలుగును చూపించారు. మనం ఎదుర్కొన్నాం. వ్యాక్సిన్ వచ్చాయి, మనం బతికిపోయాం. ఇది మన సహనానికి పరీక్ష, మానవత్వానికి పరీక్ష. ఇంకా పూర్తిగా పోయింది కాదు, కానీ మనం నేర్చుకున్న పాఠాలు జీవితాంతం గుర్తుంచుకోవాలి.
ఇది కేవలం ఒక వైరస్ కథ కాదు. ఇది మానవ సహనం, శ్రమ, విజ్ఞానం కథ. కరోనా మాకు నేర్పింది, జీవితం ఎంతో విలువైంది. ప్రస్తుతం 2025 నాటికి చాలా దేశాల్లో వ్యాక్సిన్ ఉన్నందున వైరస్ ప్రభావం తగ్గింది. మరికొన్ని చోట్ల చిన్ని వేవ్స్ వస్తున్నాయి. ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మాస్క్, హ్యాండ్ వాష్ అనుసరించాలి.